నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనం రేకెత్తించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మరి గడిచిన ఐదేళ్లుగా కూడా దాంట్లో సిబిఐ విచారణ వేగవంతం అయ్యి అనేక మంది అరెస్టులు అయి ఉన్నప్పటికీ కూడా ఎక్కడా దీనికి సంబంధించినటువంటి కుట్రదారులు లేదా కుట్రకోణం ఏమిటి అనేటువంటిది ఇప్పటికి కూడా విచారణ పూర్తయ్యి నిగ్గు తేలినటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ కేసులకు సంబంధించి అటు ఏదైతే కింద హై తెలంగాణ హైకోర్టు నుంచి మొదలుకొని అటు సుప్రీంకోర్టు వరకు కూడా అనేక పిటిషన్లు, అనేక కేసులు, వాదనలు, ప్రతివాదనలు ఇవన్నీ వింటా వచ్చాము. ఎక్కడా కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయి వాస్తవాలు ఏమిటి, ఎవరు కుట్రదారులు, కుట్రకోణం ఏంటి అనేది కూడా ఇప్పటి వరకు ఒక స్పష్టత వచ్చినటువంటి పరిస్థితులు అయితే లేవు. ఇక మరి ఈ కేసుకు సంబంధించి లేదంటే కనుక తన తండ్రి హత్య వెనకాతల కుట్రదారులు ఎవరు అని ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి సునీత కూడా న్యాయం దక్కలేదన్నటువంటి ఆవేదనని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి గారు రేపు మరి ఇదే అంశం పైన ఢిల్లీ కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ఒక మీడియా సమావేశం కూడా పెట్టబోతా ఉన్నారు. మరి ఈ అంశం ఢిల్లీ స్థాయికి చేరింది అని అంటే అక్కడ ఒకవేళ చర్చ ప్రారంభమైతే, ఢిల్లీ స్థాయిలో కూడా ఈ కేసుకు సంబంధించి చర్చలు జరిగితే మరి దాని పరిణామాలు ఎలా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటిది ప్రస్తుతం ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతోంది. మరి ఇదే అంశాలపై మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, వివేకానందరెడ్డి హత్య వెనకాతల కుట్రదారులు ఎవరు అనేటువంటి అంశం పైన సునీతారెడ్డి గారు, వివేకానందరెడ్డి గారు కుమార్తె, రేపు ఢిల్లీ కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ఒక మీడియా సమావేశం పెట్టబోతా ఉన్నారు. మరి ఇది ఎలాంటి పరిస్థితులకి దారితీసేటువంటి అవకాశం ఉందని భావించవచ్చు?
సతీష్ గారు, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అనేది దేశంలో ఇప్పటి వరకు జరిగినటువంటి కే కేసుల్లో కల్లా ఒక రాజకీయ ప్రధానాంశంగా ఉన్న కేసుగాను పరిగణించాలి. దీన్ని చాలా వివాదాస్పదంగాను, తర్వాత చాలా కాలయాపన జరిగిన కేసుగా కూడా రికార్డు సృష్టించింది ఇది. ఐదు సంవత్సరాల పాటు ఇంత పబ్లిక్కి సంబంధించిన ఒక వ్యక్తి ఎంపీగా చేసిన ఎక్స్ మినిస్టరు, ఎక్స్ చీఫ్ మినిస్టర్కి తమ్ముడు, ప్రజెంట్ చీఫ్ మినిస్టర్కి సొంత బాబాయి, ఇంత ప్రాధాన్యత ఉన్నా కూడా ఈ కేసు ఇంత వాయిదాలు పడతా వచ్చి ఇవాళకి ఇందులో అసలు స్పష్టమైన ముద్దాయిలు ఎవరు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది ప్రజలకు కూడా ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగా మిగిలిపోయిందండి. దీని మీద ఆయన కుమార్తె, ఏకైక కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు, ఆమె ఒంటరి పోరాటం చేస్తుందండి. అలసట లేని ఒంటరి పోరాటం. ఎన్ని న్యాయస్థానాలకు వెళ్ళింది, ఎన్నిసార్లు వెళ్ళింది, ఎన్నిసార్లు తను ఆ కేసులో ఇన్వాల్వ్ అయింది, అయినా కూడా ఎక్కడ కూడా సరైన న్యాయం జరగలేదని వాళ్ళ కూడా ఆమె ఫీల్ అవుతుంది. ఇప్పుడు కూడా దీన్ని ఒక చిన్న అంశం ఇక్కడ మనం గమనించాలండి. గతంలో ఏదైతే వివేకానంద రెడ్డి గారి కేసు వైఎస్ఆర్సీపీకి ఒక సానుకూల ఫలితం ఇచ్చిందో, అదే కేసు ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్, ఎలక్షన్ కొద్ది ముందుగా బయటకు వచ్చి వాళ్ళ మళ్ళీ ఇది ఒక వివాదం రగులుకుని వైఎస్ఆర్సీపీ మెడకు ఒక ఉరితాళ్లాగా చుట్టుకునే పరిస్థితి ఏర్పడింది.
ఇది ఇక్కడే కాదు, జాతీయ స్థాయిలో కూడా ఇవాళ ఆమె కాన్స్టిట్యూషన్ క్లబ్లో దీని గురించి మాట్లాడబోతున్నారంటే ఇప్పటికే నేషనల్ మీడియాలో ఈ కేసు గురించిన ప్రతి డీటెయిలు అందరికీ తెలుసు. అన్ని ప్రాంతీయ భాషా పత్రికలకి, మీడియాలకి కూడా తెలుసు ఇది. ఎందుకంటే జాతీయ స్థాయిలో అనేక సార్లు చర్చనీయాంశం అయింది. సుప్రీంకోర్టులో అనేక సార్లు ఇది చర్చకొచ్చింది. ఆర్డర్స్ ఇచ్చారు గౌరవ సుప్రీంకోర్టు వారు, హైకోర్టులకు కానీ తెలంగాణ పోలీసుకు కానీ. ఇంకోటి ఏంటంటే అసలు ఆమె అసలు ఆంధ్రప్రదేశ్ పోలీసులనే దీని పరిశోధన సాగించడానికి వీల్లేదు, వాళ్ళతో నాకు న్యాయం జరగదు, కాబట్టి ఈ కేసుని తెలంగాణ పోలీసులకు బదిలీ చేయమని అడిగింది. సుప్రీంకోర్టు కూడా కరెక్ట్గా గుర్తించి దాన్ని గౌరవించి అమలు చేసింది. హైదరాబాద్లో ఉన్న సిబిఐ కోర్టులో కూడా ఈ విచారణ జరపొద్దు, ఇంకా ఏదైనా ఇతర రాష్ట్రానికి ఇవ్వమని కూడా ఇప్పుడు ఒక పిటిషన్ పెండింగ్లో ఉందండి. తర్వాత ఇప్పటికి ఇంతవరకు ఈ కేసులో అప్రూవల్గా ఉన్న వ్యక్తిని మూడో అక్యూజ్డ్ నుంచి మళ్ళీ ఫస్ట్ అక్యూజ్డ్కి మార్చారు. ఈ రకంగా కేసులో తర్వాత రామ్ సింగే అతన్ని కావాలని బలవంతంగా భయపెట్టి అప్రూవర్గా మార్పించాడు. నన్ను చిత్రహింసలు పెట్టి ఒప్పించారు, కానీ నా అంతటి నేను అప్రూవర్గా మారలేదని కనుక ఒప్పుకుంటే ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇస్తామని ఆఫర్ ఇచ్చాడని దస్తగిరి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాడండి. ఇది చాలా సీరియస్ అంశం. ఎట్లా అంటే ఆయన జైల్లో వేరే రెండు కేసుల విషయంలో జైల్లో ఉన్నప్పుడు ఆ శివశంకర్ రెడ్డి గారు అబ్బాయి డాక్టర్ రూపంలో జైల్లోకి వెళ్ళి ఈ ఆఫర్ ఇచ్చాడు, లేకపోతే కనుక నీ ప్రాణాలకు ముప్పు ఉంటుందని హెచ్చరించాడు. తర్వాత లోకల్ కార్పొరేటరు దస్తగిరి వైఫ్ని ఇంటికెళ్ళి బెదిరించారు, నువ్వు కనుక మీ భర్తతో చెప్పి ఈ రామ్ సింగ్ మీద కనుక ఆరోపణలు చేసేటట్టు పత్రికా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకపోతే మీ ప్రాణాలు దక్కవు, జైల్లోనే లేపేస్తామని కూడా బెదిరించారు. ఇవన్నీ కూడా రేపు మొన్న వచ్చి అతను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. మళ్ళీ ఇంకోసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మొత్తం అసలు జరిగిన సంఘటనలో ఎవరెవరు వెనకాల ఉన్నారు, ఈ నలభై కోట్ల సుపారీలో కొంత భాగం ఆయనకి డబ్బులు ఇచ్చారు, అవి సిబిఐ స్వాధీనం కూడా చేసుకున్నారు. ఇవన్నీ ఎట్లా ఎవరెవరు ఇచ్చారు, ఎవరు చేయించారు అనేది కూడా అతను పూసగుచ్చినట్టు కూడా చెప్తాను. ఎందుకంటే నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు, నేను చేసింది తప్పు ఎవరు వివేకానంద రెడ్డి గారి పట్ల, అందుకే నేను అప్రూవర్గా మారాను. నన్ను అప్రూవర్గా కూడా ఉంచకుండా నన్ను ఏదో నా కుటుంబాన్ని లేపేస్తామంటున్నారు. నేను పులివెందులు వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితి లేదు, ఉండను, ఖచ్చితంగా పులివెందుల్లో ఉంటాను. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, నేను పులివెందుల్లోనే ఉంటాను, నిన్ను ఫేస్ చేస్తాను, నేను నీ ఓటమిని చూసేరాక నేను నిద్రపోను, అవసరమైతే నేనే ఎన్నికల్లో పోటీ చేసి ఇదే అంశాన్ని నేను ప్రధాన అంశంగా తీసుకుంటాను వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో సూత్రధారులు పాత్రధారులు ఎవరని. ఇప్పుడు ఇది కనుక జాతీయ స్థాయిలో కనుక రేపు సునీత రెడ్డి గారు అక్కడ కాన్స్టిట్యూషనల్ క్లబ్లో కనుక మళ్ళీ పెట్టినప్పుడు ఇవి గౌరవ న్యాయస్థానాల దృష్టికి కూడా అంటే పరోక్షంగానే వెళ్తాయండి. ఎందుకంటే ఒక చర్చోపచర్చ జరుగుతుంది జాతీయ స్థాయిలో. ఆమెమి హైదరాబాద్లో పెట్టట్లేదు, amaravati లో పెట్టట్లేదు, ప్రతిష్టాత్మకమైనటువంటి కాన్స్టిట్యూషనల్ క్లబ్లో పెడుతున్నారంటే చాలా ప్రాధాన్యత గల అంశం అయితేనే అటెండ్ చాట్ పెడతారు. అక్కడ పెట్టి ఆమె ఎక్స్పోజ్ చేయడం ద్వారా నేషనల్ మీడియాని జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ అలర్ట్ చేసి ఇది అడిగిన సమయం ఏదైతే ఉందో అది చాలా ప్రాధాన్యత గల అంశం, కీలకమైన అంశం అండి. అది మనం గమనంలోకి తీసుకోవాలి. అది రేపు ప్రజలకి ఆ రోజున వైఎస్ఆర్సీపీకి ఎంత మేలు చేసిందో అంత కీడు చేసే పరిస్థితి కూడా ఇవాళ ఖచ్చితంగా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక స్పష్టమైన ఒక పిక్చరే, దృశ్యం అనేది ఏర్పడుతుంది వాళ్ళకి. ఈ హత్యలో ఎవరు మెయిన్ పాత్రధారులు, వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా తప్పించు తిరుగుతున్నారు అనేది ప్రజల దృష్టిలో పడిన తర్వాత తగిన గుణపాఠం ఎవరైతే బాధ్యులు అని వాళ్ళు ఫీల్ అవుతారో వాళ్ళ గుణపాఠం చెప్పే అవకాశం స్పష్టంగా ఉంది. కాబట్టి రేపు ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత వీళ్ళు మాట్లాడటానికి కూడా పెద్దగా ఏమి ఉండదు. గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు అవుద్ది వీళ్ళు కనుక స్పందిస్తే కూడా, అంతే కదండి. ఆమె వాళ్ళ తండ్రికి జరిగిన హత్యకి న్యాయం చేయమంటుంది, దోషుల్ని శిక్షించమని. కాబట్టి ఇది దాని ప్రభావం అది చూపిస్తుందండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికలు అతి దగ్గరలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, మరి ఈ సమయంలో వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించినటువంటి అంశం పైన సునీతారెడ్డి రేపు ఢిల్లీ కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడితే మాత్రం, ఎందుకంటే ఇప్పటికే సిబిఐ విచారణలో కూడా అందరి వేళ్ళు జగన్ అండ్ గ్యాంగ్ వైపే చూపిస్తూ ఉన్నాయి సిబిఐ విచారణ తర్వాత. మరి ఈ క్రమంలో ఇప్పుడు గనక ఈ అంశం పైన ఢిల్లీ స్థాయిలో చర్చ జరిగితే మాత్రం అంశం రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పైన కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూడా ప్రభావం చూపేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే సతీష్ గారు, మన విషయాలు.